Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. వాస్తుశాస్త్రం ప్రకారము ఇంట్లో గృహ కలన వస్తువులు పెట్టుకోవడానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ నియమాలను అనుసరించి సరైన దిశలో పెట్టుకుంటే ప్రయోజనకరంగా ఉంటుంది. వాస్తుశాస్త్రంలో ఇంటి అలంకరణ వస్తువులలో తాబేలకి అత్యంత ప్రాధాన్యత ఉంది. ఈ నేపథ్యంలో ఈ రోజు వాస్తు ప్రకారము తాబేలుని ఇంట్లో ఎక్కడ ఉంచాలి, ఏ రకమైన తాబేలుని ఏ రోజున పెట్టుకోవటం ఇంట్లో సంపద, శ్రేయస్సు, అదృష్టాన్ని పెంచుతుందో ఈ వీడియోలో తెలుసుకుందామా? లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వాస్తుశాస్త్ర ప్రకారం నిర్మించిన ఇల్లు, అందులో పేర్కొన్న నియమాలను పాటించే ఇల్లు ఎల్లప్పుడూ ఆనందము, శ్రేయస్సుతో నిండి ఉంటుంది. అయితే వాస్తు నియమాలను విస్మరించటం వలన వాస్తు దోషాలు ఏర్పడవచ్చు. ఇదే అనేక రకాల సమస్యలను కలిగిస్తుంది. ఇంట్లో అందం కోసం పెట్టుకునే తాబేలు విగ్రహానికి కూడా వాస్తు శాస్త్రంలో కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ తాబేలుకి హిందూ పురాణంలో ప్రత్యేక స్థానం ఉంది. ఈ రోజు మనం ఇంట్లో తాబేలు విగ్రహాన్ని ఉంచడం ఎలా, ఎలాంటి ప్రయోజనం కలుగుతాయి ఈ వీడియోలో తెలుసుకుందామండి. చూడండి బాగా, ఇది లాస్ట్ వరకు చూడండి. ఇంట్లో తాబేలు విగ్రహాన్ని పెట్టడం వలన సంపద, శ్రేయస్సు, ఆనందము, అదృష్టము లభిస్తాయని వాస్తుశాస్త్రం పేర్కొంది. అంతేకాదు, తాబేలు ఇంట్లో సానుకూల శక్తి ప్రసన్నను పెంచుతుంది, ప్రతికూల శక్తిని దూరముగా ఉంచుతుంది. అంతేకాదండి, వాస్తుశాస్త్ర ప్రకారము ఇంట్లో తాబేలు విగ్రహాన్ని ఉంచటం వలన వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. ఒకప్పుడు బావుల్లో తాబేలు పెంచుకునే వాళ్ళు, మన బకెట్లో కూడా నీళ్లు వేసుకుని తాబేలుని పెంచుకోవచ్చు. కానీ కుక్కలు బకెట్లో నీళ్లు వేసుకుని పెంచుకుంటే కుక్కలు లాగేసి, మనం ఇటు అటు పోయినప్పుడు పెంపుడు కుక్కలు ఉంటాయి కదా, అవి లాగేసి చంపేస్తాయండి. ఆ పాపం మనకు దేనికి? తాబేలులో చాలా మంది, మేము కూడా బావులో తాబేలు వేసేస్తున్నామండి, అది పెరుగుతూ ఉంది. తాబేలు మంచిదండి ఇంట్లో తాబేలు ఉంటేను. ఇంట్లో తాబేలు విగ్రహాన్ని ఇప్పుడు ఎందుకంటే విగ్రహం పెట్టుకుంటున్నారు చాలా మంది, ఆ విగ్రహం ఎలా పెట్టుకోవాలని చెప్తా చూడండి. ఇది తాబేలు విగ్రహాన్ని ఉంచటం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోయి సంపద పెరుగుతుంది నమ్ముతారు. తాబేలు విగ్రహము ఇంటికి రక్షణ కవచముగా పనిచేస్తుంది. ఏ దిశలో ఉంచాలంటే తాబేలు విగ్రహాన్ని ఎల్లప్పుడూ ఇంటికి ఉత్తరము లేదా వాయువు దిశలో ఉంచాలి. ఇది మీకు మనకి సానుకూల ఫలితాన్ని ఇస్తుంది. ఇత్తడి, బంగారం లేదా వెండితో చేసిన తాబేలు విగ్రహాన్ని ఈ దిశలో ఉంచటం శుభప్రదంగా పరిగణించబడుతుంది.
స్ఫటిక తాబేలు. ఇంట్లో స్ఫటిక తాబేలు బొమ్మను పెట్టాలనుకుంటే దానిని ఈశాన్య దిశలో ఉంచితే వాస్తుశాస్త్రం కూడా నీరు నిండిన ప్రాంతంలో తాబేలు బొమ్మను ఉంచటం శుభప్రదంగా పేర్కొంది. తాబేలు బొమ్మలో వేసిన నీటిని ప్రతిరోజు మార్చాలా. ఒక బకెట్లో వేసుకున్నాం అనుకోండి, ప్రతిరోజు నీటిని మార్చాలా. బకెట్లో కానీ ఏమైనా టబ్బులో కానీ వేసుకుంటే, లేకుంటే చేపలు పెట్టుకుంటాం కదా ఎక్వేరియము, దాంట్లో అయినా వేసుకుంటే ఈ చేపలు తీసేసి ఎక్వేరియంలో ఇవి వేసుకుంటే రోజు మార్చాలండి. చేపలుగా మార్చినట్టే, చేపల కన్నా వారం రోజులకు ఒకసారి మారుస్తాం, కానీ తాబేలుకి రోజు మార్చాలా. లోకం తాబేలు, మెటల్ తాబేలు సంపదను సూచిస్తుంది. కెరియర్ వృద్ధిని కోరుకుంటే మెటల్ తాబేలుని ఆఫీసులో ఉంచటం మంచిది. కేరళ పురోగతి సాధించాలనుకుంటే ఉత్తర దిశలో తాబేలును ఉంచటం మంచిది. చెక్క తాబేలు వాస్తుశాస్త్రం ప్రకారం తూర్పు లేదా ఆగ్నేయ మూలలో చెక్క తాబేలును ఉంచటం వల్ల ఇంట్లోనే అన్ని ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఇదే తన స్నేహితుల, కుటుంబ సభ్యులు జీవితాలను ఆనందం నుంచి కర్మ సాధనతో నింపుతుంది. పిల్లలతో ఉన్న తాబేలు బొమ్మలను అనేక రకాలు ఉన్నాయి. వాటిలో ఒకటి ఆడ తాబేలు. పిల్లలు ఇంకా ఉన్న తాబేలు కుటుంబానికి ప్రతీకగా పరిగణించబడుతుంది. పిల్లలతో ఉన్న తాబేలును ఇంట్లో పెట్టుకుంటే కుటుంబ సభ్యులు.